సో ఈరోజు ఎపిసోడ్ టైటిల్ వచ్చేసి మీకు తమ్నేల్లో చూస్తే ఆల్రెడీ అర్థమైపోతుంటుంది, నాన్న ఇక లేరు అన్న ఇక రారు. సో అర్థమైంది అనుకుంటే నేను చెప్పింది. ఈ తనుజ ఇంకా దివ్య అయితే ఎంత ఏడ్చారంటే నిజంగా ఒక నాన్న ఒక పది రోజుల వరకు మనల్ని కలవడు, అన్న ఒక వన్ మంత్ వరకు మనం చూడకుండా ఉంటామంటే కూడా అంత ఏడవరేమో అని నాకు అనిపించింది. ఎందుకంటే మనం జనరల్గా చూస్తుంటాం, మన ఫాదరు అవ్వచ్చు, మన బ్రదర్ని అవ్వచ్చు, మనం వదిలేసి వేరే సిటీకి వెళ్ళి ఉండి జాబ్ చేస్తూ ఉంటాం, నెల నెలల తరబడి రోజుల తరబడి వాళ్ళని చూడకుండా ఉంటాం. బట్ నిన్న వాళ్ళు పాపం ఏంటంటే వాళ్ళ సైడ్ నుంచి చూస్తే ఏంటంటే ఇప్పుడు ఆల్మోస్ట్ ఫార్టీ డేస్ కలిసి ఉండి, అంటే మొబైల్ ఫోన్స్, టీవీస్ అవన్నీ ఏం లేకుండా వాళ్ళు కలిసి ఉండి ఇప్పుడు విడిపోయారు కదా, పాపం చాలా ఎమోషనల్ అయ్యారు. అందులో దట్టు వాళ్ళు ఎమోష అమ్మాయిలు కాబట్టి చాలా ఏడ్చారు పాపం వాళ్ళిద్దరు కూడా. ఇంకా దివ్య తనుజ వాళ్ళిద్దరూ కూర్చొని అసలు బాధపడుతూనే ఉన్నారు. అతను వెళ్ళిపోతుంటే తనుజ అయితే మిస్ you నాన్న, మిస్ you నాన్న, సారీ ఫర్ ఎవ్రీథింగ్ నాన్న, నాన్న నాన్న అని చెప్పి చాలా ఏడ్చింది. పాపం దివ్య కొంచెం కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేసింది. స్టేజ్ పైకి భరణి వచ్చినప్పుడు కూడా తనుజ మిస్ you నాన్న, మిస్ you అని చెప్తూనే ఏడ్చింది. పాపం నాకు కొంచెం బాధేసింది, అరే ఇంతలా వీళ్ళు వీళ్ళ మధ్య ఇంతలా కనెక్షన్ ఏర్పడిందా అని చెప్పి నాకు అనిపించింది. ఇంకా ఈ కనెక్షన్ గురించి కొంతసేపు పక్కన పెట్టి మనం ఎపిసోడ్ గురించి మాట్లాడితే మాత్రం నిన్న నిజంగా సుమన్ శెట్టి ప్రభంజనం అన్నట్టు నిజంగా నిన్నటి ఎపిసోడ్ ఉంది. అసలు ఏంటి ఆ డ్యాన్స్లు ఏంటి, అతని వచ్చినప్పుడు డ్యాన్స్ చేయాలని అంటే బీభత్సం సృష్టించిండు అసలు, నిజంగా ప్రభంజనం అని చెప్పొచ్చు. అండ్ ఇంకా దాని తర్వాత ప్రతి ఒక్కరు కూడా నిన్న డ్యాన్స్ నెక్స్ట్ లెవెల్లో వేశారు. అండ్ తనుజకి డెమాన్కి వాళ్ళిద్దరికి డ్యాన్స్ చేయాలంటే దాంట్లో హైలైట్ ఏంటంటే అది అమ్మాయిల సాంగ్, అమ్మాయిలు నెక్స్ట్ లెవెల్లో వేస్తారు. బట్ ఏంటంటే ఇక్కడ షో మొత్తం డెమాన్ స్టీల్ చేసుకున్నాడు ఆ సాంగ్ మొత్తం కూడా. సో డెమాన్ బాగా చేశాడని చెప్పొచ్చు నిన్న. ఈ టాస్క్లు అవన్నీ నాకు చాలా బాగా అనిపించినాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే బిట్టర్ మూమెంట్ గురించి ఎవరు ఈ దీపావళి అంటే కొంచెం స్వీట్ కొంచెం బిటర్ మూమెంట్స్ ఉంటుంది. బిట్టర్ మూమెంట్ మీకు హౌస్లో ఎవరితో జరిగింది, లడ్డు వాళ్ళకి తినిపించాలంటే ప్రతి ఒక్కరు కూడా కరెక్ట్ పర్సన్కి చూజ్ చేసుకొని ఇచ్చారు. సుమన్ శెట్టి డైరెక్ట్ కొత్తగా వచ్చిన క్యాప్టెన్కే ఇచ్చేసిండు, తోటి క్యాప్టెన్కే ఇచ్చిండు. మళ్ళీ ఆ క్యాప్టెన్ ఆ క్యాప్టెన్ సుమన్ శెట్టికి ఇచ్చిండు. అండ్ ఇంకా దాని తర్వాత ఇమాన్యుయల్ ఇమాన్యుయల్ డైరెక్ట్ తనుజకి ఇచ్చాడు అంత ఓపెన్గా, సార్ నన్ను ఇట్లా అంటుంది, నేను ఎంత చెప్పడానికి ట్రై చేసినా కూడా వినట్లేదు, అండ్ ఏంటంటే నన్ను అర్థం చేసుకోవట్లేదు సరిగ్గా, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది, అది నాకు ఎక్కడో బాధ వేస్తుంది సార్, అది మార్చుకుంటే బాగుంటుంది అని చెప్పి తనుజకి ఇచ్చాడు. అండ్ ఈ ఇవన్నీ కూడా చాలా బాగా వచ్చినాయి. అండ్ దాని తర్వాత నాగార్జున ఇంకొక టాస్క్ పెట్టాడు. ఆ టాస్క్లో కూడా వీళ్ళు బాగా ఆడారని చెప్పొచ్చు. అందరూ కూడా నిన్న మొత్తం ఎపిసోడ్లో చూసుకుంటే ప్రతి ఒక్క టాస్క్ చాలా నెక్స్ట్ లెవెల్ ఆడిల్లు అందరూ కూడా. అండ్ అంటే సండే ఫండే అని అంటారు కదా, సో అన్ని టాస్క్లు ఫన్ క్రియేట్ అయ్యేలాగా అట్లా ఆడారు. అండ్ మధ్యలో మధ్యలో సాంగ్ పర్ఫార్మెన్స్లు కూడా వచ్చినాయి కాబట్టి అసలు టూ అవర్స్ ఎపిసోడ్ ఉన్నా కూడా చాలా తొందరనే అయిపోయింది, ఏంటి అప్పుడే అయిపోయిందా అని అనిపించింది నిన్న బిగ్ బాస్. అండ్ ఇంకా నెక్స్ట్ మనం మాట్లాడుకోవాల్సింది సో అండ్ ఇంకా మనం మాట్లాడుకోవాల్సింది రీతుని లోన్లీగా ఫీల్ అయ్యేలాగా సైడ్ చేస్తున్నారు అందరూ. ఎవరు? నేను ముగ్గురు పేరు చెప్తా మెయిన్గా. ముగ్గురు పేర్లు ఎవరంటే ఒకటి మాధురి, ఇంకొకటి రమ్య, ఇంకొకటి ఆయిష. వీళ్ళు ముగ్గురు కూడా అసలు పాపం, నాకు ఇన్ని రోజులు ఎపిసోడ్స్ అన్నీ చూస్తుంటే కూడా లైట్లే ఈమె ఏముంది రీతు అని చెప్పి రీతుని పాపం లైట్ తీసుకున్నాం. కానీ అసలు ఇప్పుడు వీళ్ళందరూ వచ్చి ఒక అమ్మాయి పైన పడి ఆమెనే టార్గెట్ చేసి, మీరు ప్రతి ఎపిసోడ్లో చూడండి, పాపం ఆమెను అంతలా టార్గెట్ చేసి వీళ్ళందరూ ఎన్ని మాటలు అంటుంటే పాపం ఆవిడకి ఎట్లుంటుందో ఒక్కసారి ఆలోచించండి మీరు. జనరల్గా మనల్ని ఎవరైనా వచ్చి మనం ఎక్కడైనా ఉన్నప్పుడు మన ఇంట్లో కానీ ఆఫీస్లో కానీ ఇంకా వేరే రూమ్లో అవ్వచ్చు, ఫ్రెండ్స్ రూమ్లో అవ్వచ్చు, ఎక్కడైనా కూడా ఒక టూ త్రీ మెంబర్స్ వచ్చి మనల్ని ఒక టూ మినిట్స్ అందరు కలిసి మనల్ని ఏమైనా అంటేనే చాలా బాధపడతాం మనం. అట్లాంటిది వీళ్ళు ప్రతిరోజు ప్రతి నిమిషం ఆమెను టార్గెట్ చేస్తున్నారు, టార్గెట్ చేసే విధంగా మాట్లాడుతున్నారు. సో అది నాకు అస్సలు నచ్చలేదు. వీళ్ళు ముగ్గురు అమ్మాయిలలో ఒక్కరు కూడా నచ్చలేదు నాకు. మీ ఫీలింగ్ వీళ్ళ ముగ్గురి పైన ఏంటో కామెంట్ చేయండి. అసలు వాళ్ళు కనీసం మనుషుల్లా కూడా మాట్లాడట్లేదు. రమ్య, మాధురి ఇంకా ఆయిష. అరే మీ గురించి ఒకరు బయట మాట్లాడితే మీరు బయట కాంట్రవర్సీలు అయినప్పుడు మీ సిచ్యువేషన్ ఏంటో, మీ పరిస్థితి ఏంటో జనాలు చూసిర్రు. అండ్ మాధురి గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకా బహిరంగంగా వచ్చి ఆమె నేను ఇంకొకరితోటి నాకు డివోర్స్ అవ్వకముందుకే ఇంకొకరితోటి ఉంది, సహజీవనం చేస్తుంది ఇంకొకరితోటి. అట్లాంటి ఆమె ఇప్పుడు బిగ్ బాస్లోకి వచ్చిన తర్వాత వేరే వాళ్ళ మీద కామెంట్ చేస్తుంది. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు అసలు? డివోర్స్ అవ్వకముందుకే వేరే వాళ్ళతోటి సంబంధం పెట్టుకున్న సహజీవనం చేస్తున్న ఆమె వచ్చి ఇప్పుడు వేరే వాళ్ళని కామెంట్ చేస్తుంది. అండ్ ఇంకా రమ్య గురించి మాట్లాడితే రమ్య బయట ఎన్ని ఎక్స్పోజింగ్ వీడియోస్ చేసింది, బయట ఎట్లాంటి మాటలు మాట్లాడిందని తెలుసు. కానీ ఇప్పుడు ఈమె వీళ్ళందరూ వచ్చి ఏదో వేరే వాళ్ళ మీద టార్గెట్ చేసి వేరే వాళ్ళ పైన మాట్లాడుతున్నారు. మీ అందరి గురించి తెలియదా జనాలు? జనాలు ఏమైనా పిచ్చోళ్ళు అనుకుంటున్నారా? మీరు బయట ఏంటిది, మీరు బయట ఏం చేసిర్రు, మీరు బయట ఏం మాట్లాడారు అనేది ప్రతి ఒక్క విషయం జనాలు అందరికీ తెలుసు. కానీ మీరేదో వచ్చి ఈరోజు పత్తిత్తి మాటలు చెప్దామన్న ప్రయత్నం మీరు చేస్తూ ఉన్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఒక ఒకరి క్యారెక్టర్ డిసైడ్ చేస్తున్నారు. అండ్ నాగార్జున కూడా అదే చెప్పిండు, మీరు ఎట్లా డిసైడ్ చేస్తారు క్యారెక్టర్ ఒకరిది? మీరు టెన్ డేస్ కూడా చూడలేదు, అప్పుడే ఒకరి క్యారెక్టర్ డిసైడ్ చేసి వాళ్ళ లైఫ్ మొత్తం కళ్యాణ్ గురించి వీడికి అమ్మాయిల పిచ్చి అని చెప్పి కళ్యాణ్ పైన ముద్రేసి ఆయన తనుజని లీనియన్స్ ఇస్తుంది అని చెప్పి ఈమె అంటుంది రమ్య. ఇంకా ఈ పెద్ద మనిషి మాధురి ఎవరైతే ఉన్నారో ఈవిడ ఏమంటుందంటే రెండు చేతులు కలిస్తేనే క్లాప్స్ వస్తాయి, ఒక్క చేతితో కాదు అని చెప్పి పదే పదే అదే మాట అంటుంది. ఇప్పుడు మీ బయట మీ రెండు చేతులు కలిసినట్టు అందరు రెండు చేతులు కలవవు. అండ్ ఒక ఫ్రెండ్షిప్కి, బెస్ట్ ఫ్రెండ్స్కి, లవర్స్కి, కపుల్స్కి చాలా తేడా ఉంటుంది. మరి మీకు అది తెలుసో తెలీదో నాకు తెలియదు, కానీ అట్లాంటి రిలేషన్స్ చాలా ఉంటాయి. ఒక అమ్మాయి అబ్బాయి చేతులు వేసుకొని మాట్లాడుతున్నారు అని చెప్పి అని అను వాళ్ళిద్దరి మధ్యలో ఏదో ఉంది అని చెప్పుకునే అంటే మీలాంటి చీప్ మెంటాలిటీ జనాలందరికీ ఉండదు.
అర్థమవుతుందా? అంటే ఏదో పక్కన వాళ్ళ మీద ఏదో ఒకటి మాటలు అనేద్దాం, ఏదో ఒకటి చెప్పేద్దాం, మనం స్క్రీన్ పైన ఎక్కువసేపు కనిపిస్తే మనకు అయిపోతుంది, మనం ఫేమస్ అవ్వాలి, మనం కంటెంట్ ఎక్కువ ఇస్తున్నామని మనం అనుకోవాలి. ఏది పడితే అది చిల్లర మాటలు మాట్లాడితే అది కంటెంట్ కాదు. అండ్ మీ ఇష్టం వచ్చినట్టు మీరిద్దరూ ఏదో అంటే మీరిద్దరే మంచివాళ్ళు, హౌస్లో ఉన్నంత మొత్తం అందరిలో కూడా మీరిద్దరే మంచివాళ్ళు. మీ మిగతా ఇప్పుడు ఈ అమ్మాయిల మీద మీరు ఈ రీతు మీద అవ్వచ్చు, ఇంకా తనుజ మీద అవ్వచ్చు, మీరు బురద చల్లండి మీరిద్దరు. మీ గురించి జనాలకు తెలియదు మరి. అండ్ ఇంకా ఆయిషా వస్తే ఆయిషా ప్రతిదానికి అరుస్తుంది అందరి మీద, ఏంటే నువ్వు ఎందుకు అరుస్తున్నావు అట్లా, నీ ఓవర్ యాక్టింగ్ చేస్తున్నావు ఏంటి అని చెప్పి ఆమె ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. ఆ పదజాలం ఆమె వాడేది ఏదైతే ఉందో అది ఎంతవరకు కరెక్ట్ అసలు? ఆవిడకి ఎట్లా మాట్లాడాలని తెలియకపోతే పక్కన వాళ్ళు మాట్లాడే చూసి నేర్చుకోండి. మీకు తెలుగు సరిగ్గా రాకపోతే పక్కన వాళ్ళ దగ్గర నేర్చుకోండి, అంతే తప్ప మీకు ఇష్టం వచ్చింది మాట్లాడి ఇష్టం వచ్చింది నామినేట్ చేస్తా అంటే ఆ నవ్వు చూస్తే బయట జనాలకు చిరాకు వస్తుంది. నిజంగా చెప్తున్నా నేను. ఆ ఓవర్ యాక్టింగ్ మీది కాదా ఓవర్ యాక్టింగ్? నేను ఫస్ట్ రోజు మీరు స్టేజ్ పైకి వచ్చినప్పుడు బిగ్ బాస్ హౌస్ లోపలికి వెళ్ళేటప్పుడు కూడా నేను ఆయిషా గురించి ఒకటే మాట చెప్పిన. స్టేజ్ పైనకి వచ్చినప్పుడే నాకు ఆయిషాని చూస్తే ఓవర్ యాక్టింగ్ అనిపించింది, ఆవిడ స్మైల్ ఇరిటేటింగ్గా ఉందని నేను ఒకటే మాట చెప్పిన. అండ్ ఈరోజు జనాలు సోషల్ మీడియాలో కూడా అదే పోస్ట్ చేస్తున్నారు, ఇరిటేటింగ్ స్మైల్, ఏంది ఓవర్ యాక్టింగ్ చేస్తుంది ఆయిషా అని చెప్పి. మీరేదో అరవై రోజులు తమిళ్ బిగ్ బాస్లోనో కన్నడ బిగ్ బాస్లోనే ఉన్నాను నేను, ఇక్కడికి వచ్చి నేను ఆ తెలివి అంతా ఇక్కడ ఉపయోగిస్తానంటే తెలుగు ప్రజలేం పిచ్చోళ్ళు కాదు. మీరు చెప్పిందల్లా మీరు చేసిందల్లా చూసుకుంటా పోవడానికి. ఆల్రెడీ బిగ్ బాస్ ఇట్లాంటి షో దీన్ని అసలు జనాలకి ఏం మెసేజ్ ఇస్తున్నారు? బయట ఏదో అక్రమ సంబంధాలు పెట్టుకున్న వాళ్ళని, లేకుంటే ఏదో బూతులు మాట్లాడిన అందరిని తీసుకొని బిగ్ బాస్లో పెడుతున్నారు. అసలు బిగ్ బాస్ జనాలకి ఏం మెసేజ్ ఇస్తుంది? సమాజంలో వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు, సమాజానికి ఏం నేర్పించాలనుకుంటున్నారు అని చెప్పి బయట గొడవలు అవుతున్నాయి. మీరు ఇట్లాంటి మాటలన్నీ మాట్లాడండి, మొత్తంగా బిగ్ బాస్ని క్లోజ్ చేసే ప్రయత్నం జనాలు బయట చేస్తారు. ఆల్రెడీ యూత్ యూత్ అందరికీ చిరాకు వచ్చేసింది అసలు. మీరు టీఆర్పీ, ఇప్పుడు వీళ్ళు స్టార్మా వాళ్ళు కూడా టీఆర్పీ కోసం ఇష్టం వచ్చిన పనులు ఏది పడితే అది చేస్తున్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే బయట ఎవరెవరైతే ఈ బూతులు మాట్లాడి అది ఇది సోషల్ మీడియాలో ఎవరు ఫేమ్ అయ్యారో వాళ్ళని తీసుకొచ్చి హౌస్లో పెడుతున్నారు. మీరు ఈ శాటిలైట్ ఛానల్, ఈ బిగ్ బాస్ అని చెప్పి ఇంత పెద్ద నడుపుకునే బదులు ఇట్లాంటి ఇవన్నీ చేసే వాళ్ళు అందరిని తీసుకొచ్చి ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టి ఆ యూట్యూబ్లో వీడియోలు చేసుకోండి. ఎవరు చూడాలో వాళ్ళు చూస్తారు, ఎవరు చూడొద్దు అనుకుంటారో వాళ్ళు స్కిప్ చేస్తారు. అండ్ మీరు ఇది ఫ్యామిలీ షో అని చెప్పి స్టార్ మాలో దీన్ని టెలికాస్ట్ చేసి ఫ్యామిలీ షో అని చెప్తారు, జనాలు అందరూ చూస్తారు, జనాలు అందరూ పిచ్చోళ్ళు ఎడ్డోళ్ళు. మరి మీరు ఏం చెప్తున్నారు సమాజానికి? ఇట్లాంటివన్నీ ఏమంటారు, మీరు మాట్లాడరు ఎవరు ఇట్లాంటివన్నీ.
అండ్ ఇంకా మిగతా కంటెస్టెంట్స్ గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అందరూ కూడా చాలా బాగా ఆడుతున్నారు. బట్ నాకేంటంటే మెయిన్గా ఈ ముగ్గురు అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిజంగా అస్సలు నచ్చలేదు. అండ్ ఇంకా తనుజ, రీతు అండ్ Divya వీళ్ళైతే నాకు ఒక సాఫ్ట్ కార్నర్ క్రియేట్ అయింది వాళ్ళపైన. పాపం ఏంటంటే ఈ రోజుకి అంటే ఇప్పటి వరకే నేను ఏదైతే చెప్తానో వాళ్ళు ప్రతిరోజు కూడా వాళ్ళ బిహేవియర్ అవ్వచ్చు, వాళ్ళ బాడీ బాడీ లాంగ్వేజ్ అవ్వచ్చు, ప్రతి ఒక్కటి కూడా చేంజ్ అవుతూ ఉంటాయి. బట్ నాకేంటంటే ఈ వైల్డ్ కార్డు ఫైర్ స్టార్మ్స్ అని చెప్పి వీళ్ళని తీసుకొచ్చి అసలు వేస్ట్గా తీసుకొచ్చారు రా బాబు, ఎందుకు తీసుకొచ్చారని నాకు అనిపించింది. ఎందుకంటే డైరెక్ట్ వెళ్ళి ఒక అమ్మాయిలని డైరెక్ట్ టార్గెట్ చేస్తున్నారు ఈ ముగ్గురు అమ్మాయిలు. రీతు నవ్వచ్చు, తనుజ నవ్వచ్చు, Divya నవ్వచ్చు. మళ్ళీ అదే వాళ్ళు వీళ్ళని ఏమైనా మాట అంటే వీళ్ళు ఊరుకోవట్లేదు, అరుస్తున్నారు. అసలు కరెక్ట్ కాదు అది. మీరు పక్క వాళ్ళని ఏమైనా మాట అంటున్నప్పుడు వాళ్ళు మాట అంటే కూడా మీరు తీసుకోవాలి. అట్లాంటప్పుడే మీకు వాళ్ళని మాటల మాటలు అనే రైట్ మీకు ఉన్నట్టు. ఎందుకంటే వాళ్ళు కూడా అంటుంటే మీరు పడుతున్నారు కాబట్టి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఎవరిని అనే రైట్ ఎవరికి ఉండదు. సో ఇది మొత్తంగా అయితే. అండ్ ఇవాళ నామినేషన్స్లో కూడా ఇవాళ నుంచి నామినేషన్స్ స్టార్ట్ అవబోతున్నాయి. వీళ్ళకి దెబ్బ పైన దెబ్బ అన్నట్టు పాపం వీళ్ళందరికీ కూడా తగులుతూ ఉన్నాయి. ఎందుకంటే నిన్ననే సేవ్ అయ్యారు అందరూ. మళ్ళీ మండే నుండి మళ్ళీ ఎలిమినేషన్స్ ఉంటాయి. అండ్ ఈరోజు పాపం రీతు నామినేట్ అయింది. అండ్ ఇంకా కొంతమంది నామినేట్ అయ్యారు. అండ్ ఆ ఎపిసోడ్లో చూసుకున్నట్టయితే మనం బెలూన్స్ అన్నింటినీ బ్లాస్ట్ చేయాలి. నాకు తెలిసి ఒక హండ్రెడ్స్ ఆఫ్ బెలూన్స్ అక్కడ ఉన్నాయి. ఆ బెలూన్స్ అన్నింటిని బ్లాస్ట్ చేసి ఆ బెలూన్స్లో ఉన్నటువంటి పేపర్స్ చిట్స్ ఏవైతే ఉంటాయో అవి తీసుకుంటే నామినేట్ చేసే రైట్ వాళ్ళకు ఆప్షన్ వాళ్ళకి వస్తుందన్నమాట ఒక చిట్ ద్వారా. సో అది ఎవరు ఈ ఆయిషా ఇంకా ఇమాన్యుయల్ ఇద్దరు ఆడారు ఫస్ట్. వాళ్ళిద్దరికి చిట్స్ వస్తే వాళ్ళిద్దరు నామినేట్ చేశారు. అండ్ ఈ రోజు నుండి నామినేషన్, ఈ రోజు ఎపిసోడ్లో నామినేషన్ ప్రక్రియ జరుగుతుందన్నమాట. అండ్ ఖచ్చితంగా కూడా మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరో ఈ బిగ్ బాస్ హౌస్లో ఈ సీజన్లో విన్నర్ ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారో ఫస్ట్ కామెంట్ చేయండి. అండ్ దాని తర్వాత మీరు జియో హాట్స్టార్లో ఓట్ చేయండి. అండ్ ఇంకా సుమన్ శెట్టి గురించి అసలు ఆయనకు విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ అవ్వచ్చు, లేకుంటే అతను ఏది చేసినా కూడా నెక్స్ట్ లెవెల్ కంటెంట్ ఉంటుంది. అండ్ నిన్న ఆది వచ్చి కూడా కొంతసేపు ఒక ఫైవ్ మినిట్స్ వరకు మంచి ఫన్ క్రియేట్ చేసి సుమన్ శెట్టికి కూడా అదే చెప్పాడు, అన్న మీ గురించి మీరు ఏది చేసినా కూడా బయట మంచి వేలోనే వెళ్తుంది, మీరు ఒకవేళ గోడ తగిలినా కూడా సుమన్ అన్న గోడ తగిలిందని చెప్పి సాడ్ మ్యూజిక్ వేస్తున్నారని చెప్పి అట్లా అన్నాడు. సో ఇదంతా కూడా జరుగుతుంది. అండ్ వీళ్ళ ముగ్గురు గురించి అయితే ఇంకా నాకు తెలిసి మనం వచ్చే రివ్యూస్లో వచ్చే వీడియోస్లలో ఎంత మాట్లాడకుండా ఉంటే అంత మంచిదని చెప్పి నా ఒపీనియన్. సో మీరు ఓట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. ఇలాంటి వీడియోస్ అన్నీ కూడా మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ చూస్తూనే ఉండండి. నేను మీ కిరణ్. Thank you.